INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో డిసిసిబి బ్యాంకు సమీపంలో గురుభవాని పత్రి రమణ ఆధ్వర్యంలో నవంబర్ మూడు సోమవారం జరగబోయే కోటి దీపోత్సవం సహస్ర లింగార్చన కార్యక్రమాలను హిందూ భక్తులందరూ పాల్గొని జయప్రదం చేయాలని Prathipadu community health centre working committee chairman Velugula Nani కోరారు. కోటి దీపోత్సవ కమిటీతో కలిసి ఏర్పాట్లను పర్యవేక్షించిన అనంతరం మీడియాతో నాని మాట్లాడుతూ పరిసర ప్రాంతాలలో ఎక్కడా జరగని విధంగా జరుగుతున్న ఈ మహాయజ్ఞంలో మాలధారణ భక్తులతో పాటు ప్రతి ఒక్కరూ పాల్గొని కార్తీక దామోదరుని ఆశీస్సులు పొందాలన్నారు. వేద మంత్రాల నడుమ జరిగే ఈ పుణ్య కార్యక్రమానికి కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరవుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో పోలిశెట్టి శ్రీను, గానాల గంగాధర్, అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
మొన్న లారీ బూడిద వస్తుంది కదా.
బూడిద అంటే బాడికన్నా ఉంది కదా స్వామి, ఇప్పుడు వేసేస్తే తర్వాత ఆపం.
అందరికీ నమస్కారం. మూడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి ప్రత్తిపాడు గ్రామంలో కోటి దీపోత్సవ లింగార్చన కార్యక్రమం గ్రామ పెద్దలు, భవానీలు, పత్రి రావణ గారు, అలాగే స్వాములు పెద్దల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీన్ని ఎక్కడ జరగలేని విధంగా ప్రత్తిపాడు గ్రామంలో భారీ ఎత్తులో ఈ కార్యక్రమం జరుపుతున్నారు. కోటి దీప లక్ష కోటి దీపాలతో ఈ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా గౌరవ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ గారు, అలాగే గ్రామ పెద్దలు అందరూ కూడా రావడం జరుగుతుంది. అలాగే భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అవి పాలు పంచుకుంటారని కూడా కోరుకుంటున్నాము. ఎక్కడా లేని విధంగా కోటి దీపాలతో, లింగార్చనతో, పురోహితులతో ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
మహాదేవను.
ఈ కార్యక్రమంలో భక్తులు అలాగే భవానీలు, స్వాములు అందరూ కూడా దంపతులతో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని కూడా కోరుకుంటున్నాం. హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.